హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, రాత్రి పొద్దుపోయి చాలా పెద్ద వర్షం, గాలి, వాన, వడగండ్ల వాన పడింది ఫ్రెండ్స్.
ఇదిగో లేదు, రావట్లేదు సీను లైట్గా.
అయితే మాకు నీళ్ళు వచ్చేసాయి ఫ్రెండ్స్ బాల్కనీలోకి. మిద్ది పైన పోయే నీళ్ళు కనెక్షన్ అది పాడైపోయి లోపలికి వచ్చేసాయి.
ఇదిగో రావట్లేదు, అది దాంట్లో వీడియో రావడం ఇదో ఇదో తీస్తున్నా.
చాలా ఇబ్బంది పడ్డాము.
ఆడు పోయాలా లోపలికి వెళ్ళిపోతా అంటే.
అంతా తోసుకుంటా ఉన్నాము. చూడండి చూడండి ఆ తూములో నుంచి వస్తూ ఉన్నాయి. చాలా పొద్దుపోయిన దాకా అలానే ఉండింది. ఇంక తోసుకొని ఇంకా ఆ పైపుని అయితే మేము హోల్ చేసాము, కమ్మి తీసి పగలు కొట్టాము.
ఓ my గాడ్, పెద్ద పెద్ద గాలులు,
అప్పుడు కానీ తగ్గాయి.
హెవీ రైన్.
కాదు, ఎట్లా చేయాలా? డస్ట్బిన్ అక్కడ ఉంది.
మీ ఊర్లో ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ వర్షాలు? ఒకసారి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అది చూడండి, అదే విధంగా అందరూ, నేను, మా అమ్మాయి, మా అల్లుడు అంతా నెట్టడమే సరిపోయింది. వర్షంకి నీళ్ళు అన్నీ లోపలికి వచ్చేస్తాయేమో అని భయం వేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, దాని తగ్గట్టు కరెంటు కూడా లేదు ఫ్రెండ్స్. ఆ చీకటిలో వర్షం, గాలి, వాన.